హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేదలకు మరొక అద్భుతమైన అవకాశం కల్పించింది. ప్రభుత్వ భూముల్లో ఇల్లు నిర్మించుకొని నివసిస్తున్న వారికి ఇంటి స్థలాలకు క్రమబద్ధీకరణ పథకాన్ని మళ్ళీ ప్రారంభించింది. ఈ మేరకు రెవెన్యూ శాఖ G O number double one five ద్వారా ఉత్తర్వులు జారీ చేసింది. ఈ పథకం కింద డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు. ఈ పథకం ద్వారా అభ్యంతరం లేని ప్రభుత్వ భూముల్లో పేదలు నిర్మించుకున్న ఇళ్లను చట్టబద్ధంగా క్రమబద్ధీకరించుకునే అవకాశం కల్పిస్తుంది. గతంలో జీవో నెంబర్ థర్టీ కింద ఈ పథకం అమలు చేయబడింది. అయితే అవగాహన లేకపోవటం వల్ల చాలామంది దరఖాస్తు అయితే చేసుకోలేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొకసారి కూడా ఈ అవకాశాన్ని అయితే ఇస్తుంది. అభ్యంతరం లేని ప్రభుత్వ భూముల్లో ఇల్లు నిర్మించుకున్న వారు అర్హులు. పురిపాకలు, తాత్కాలిక షెడ్లు వేసుకొని నివసిస్తున్న వారు అర్హులు. నివాస యోగ్యమైన ప్రాంతాల్లో ఉన్న భూములకు అనుమతిస్తారు. ఎవరికి అనుమతించారంటే ఎవ క్రమ క్రమ ఇక్కడ క్రమబద్ధీకరణకు ఎవరికి అవకాశం ఉండదంటే చెరువులు లేదా కుంటలు లేదా కాలువలు లేదా పరంబోకు భూములు లేదా డిఫెన్స్ లేదా కీలక ప్రభుత్వ భూములు, ఇతర ప్రయోజనాలకు సంబంధించిన భూములు అయితే పూర్తిగా రద్దు చేస్తారు. అయితే ఎవరికి ఉచితం అంటే నూట యాభై గజాల లోప స్థలాలు సాధారణంగా రిజిస్ట్రేషన్ రుసుము అయితే ఉండదు. పెద్ద స్థలాల విషయంలో ప్రభుత్వ నిబంధనల ప్రకారం కొంతమేర రుసుము ఉండవచ్చు. స్థల పరిమాణం ఆధారంగా ఫీజులు మారవచ్చు. కాబట్టి రెవెన్యూ కార్యాలయంలో నిర్ధారించుకోవాలి. మనం ఎక్కడ దరఖాస్తు చేయాలంటే సమీప తహసీల్దార్ కార్యాలయాన్ని అవసరమైన పత్రాలు సమర్పించండి. భూమి ధృవీకరణ ప్రక్రియ పూర్తి చేయించుకోండి. అర్హత ఉంటే క్రమబద్ధీకరణకు ఆమోదమైతే ఇస్తారు. అవసరమైన పత్రాలు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, స్థల వివరాలు, విద్యుత్ బిల్లు లేదా నివాస ధృవీకరణ పత్రము, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఒక నాలుగు. ఈ పథకం ద్వారా ఈ పథకం ద్వారా వచ్చేటువంటి లాభాలు: ఇంటిపై చట్టబద్ధత హక్కు, భవిష్యత్తులో రుణాలు పొందేటువంటి అవకాశము, ఆస్తి విలువ పెరుగుతుంది, ప్రభుత్వ పథకాలకు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంది. గడువు ముగిసిన తర్వాత అవకాశం ఉండకపోవచ్చు. అందుకనేసి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు లోపలే అర్హులైన వారు వెంటనే కూడా దరఖాస్తు చేసుకునండి. ఇది పేద ప్రజలకు పెద్ద ఊరట. చాలామంది గతంలో అవగాహన లేక దరఖాస్తు చేయలేదు. ఇప్పుడైతే ప్రభుత్వం మరొకసారి కూడా అవకాశాన్ని అయితే కల్పించింది. ప్రభుత్వ భూమిలో ఇల్లు నిర్మించుకొని నివసిస్తున్న వారు ఈ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోవాలి. అయితే ఎవరు అంటే అభ్యంతరం లేని ప్రభుత్వ భూములు ఇల్లు ఇల్లు నిర్మించుకున్న వారు నివసిస్తున్న వారికి చెరువులు, కాలువలు, డిఫెన్స్ భూములు అంటే వారికి మాత్రం క్రమబద్ధీకరణకు అవకాశం లేదు. ఎక్కడ దరఖాస్తు చేయాలంటే మీ సమీప తహసీల్దార్ కార్యాలయంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చారు. Thank you friends. Like చేయండి, సబ్స్క్రైబ్.